IPL 2025 mega వేలంలో అమ్ముడుపోని shardul thakur అదరగొడుతున్నాడు. Lucknow Super Giants bowler Mohsin Khan గాయంతో టోర్నీ మొత్తానికి దూరం అవడంతో టీంలోకి వచ్చిన ఈ ఆల్రౌండర్ వికెట్ల వేటలో దూసుకుపోతున్నాడు. ఆడిన రెండు మ్యాచ్ల్లోనే ఏకంగా 6 వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ రేసులో ముందు వరుసలో ఉన్నాడు. Shardul Thakur IPL 2025 ముందు ipl లో 95 మ్యాచ్లు ఆడి తన బౌలింగ్, బ్యాటింగ్ నైపుణ్యంతో ఎన్నోసార్లు తాను ఆడిన టీంలను గెలిపించాడు. అయితే గాయాలు, ఫిట్నెస్, ఇతర కారణాలతో భారత జట్టుకు గత కొంతకాలంగా దూరమయ్యాడు. ipl మెగా వేలంలో 2 కోట్ల కనీస ధరతో ipl వేలంలోకి వచ్చిన శార్దుల్ ఠాకూర్ని తీసుకోవడానికి ఏ ఫ్రాంచైజీ ముందుకు రాలేదు. దీంతో ipl 2025లో అతడు అన్సోల్డ్గా మిగిలాడు. సీన్ కట్ చేస్తే శార్దుల్ ఠాకూర్కి అదృష్టం కలిసొచ్చి Lucknow Super Giants bowler Mohsin Khan గాయం కారణంగా టోర్నీ మొత్తానికి దూరమయ్యాడు. దీంతో ఎల్ఎస్జీ శార్దుల్ ఠాకూర్ని రిప్లేస్ చేసుకుంది. ప్రాక్టీస్ సెషన్లో మంచి బౌలింగ్తో ఆకట్టుకోగా లక్నో అతడికి ప్లేయింగ్ 11లో తీసుకుంది. అంతేకాకుండా ఠాకూర్ మీద నమ్మకం ఉంచి అతడితోనే బౌలింగ్ని ప్రారంభించింది. టీం నమ్మకాన్ని నిలబెడుతూ shardul thakur సత్తా చాటుతున్నాడు. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో 2 ఓవర్లు వేసి 2 వికెట్లు తీసి 19 పరుగులు ఇచ్చాడు. ఇక srhతో జరిగిన మ్యాచ్లో ఏకంగా 4 వికెట్లు తీసి అదరగొట్టాడు. పవర్ ప్లేలో అభిషేక్ శర్మని, సూపర్ ఫామ్లో ఉన్న ఇషాన్ కిషన్ని పెవిలియన్కి పంపించాడు. డెత్ ఓవర్స్లో అభినవ్ మనోహర్ని, మహమ్మద్ షమీని అవుట్ చేశాడు. shardul thakur srhతో జరిగిన మ్యాచ్లో 4 ఓవర్లు వేసి కేవలం 34 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీశాడు. దీంతో shardul thakur మీద సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తుంది. ఏదేమైనా shardul thakur రియల్ హీరో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.